సూపర్ సిక్స్ పథకాలను తుంగలో తొక్కిన చంద్రబాబు. కర్నూల్ కలెక్టరేట్ ఎదుట థాలి బజావోతో నిరసన. సూపర్ సిక్స్ పథకాలను రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తుంగలో తొక్కారని జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు, మాజీ ఎమ్మెల్యే, టిటిడి బోర్డు మాజీ సభ్యులు పరిగెల మురళీకృష్ణ గారు విమర్శించారు. ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి ఆదేశాల మేరకు కర్నూలు జిల్లా కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో జిల్లా కలెక్టరేట్ ఎదురుగా జరిగిన థాలి బజావో కార్యక్రమంలో జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు పి మురళీకృష్ణ గారు అధ్యక్షత వహించి మాట్లాడుతూ, తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన సూపర్ సిక్స్ పథకాలు ఒక వంద రోజులైనా అమలు చేయకపోవడం తెలుగుదేశం కూటమి ప్రభుత్వం చేతగాని తనానికి నిదర్శనమని, నిద్రపోతున్న ప్రభుత్వాన్ని మేల్కొల్పడం కోసం వారు ఇచ్చిన హామీలను గుర్తుచేస్తూ ప్లేట్లు, గరిటెలతో కర్నూలు జిల్లా కలెక్టరేట్ దగ్గర శబ్దాలు చేస్తూ నిరసన తెలుపుతున్నామని, ఎన్నికల మేనిఫెస్టోలో బీసీ, ఎస్సీ, ఎస్టీ, ముస్లిం మైనారిటీలకు యాభై ఏళ్లకే పింఛన్ ఇస్తామని మేనిఫెస్టోలో హామీ ఇచ్చారని, జులై, ఆగస్టు, సెప్టెంబర్ మూడు మాసాలైనా అమలు కాలేదని ఎద్దేవా చేశారు. నిరుద్యోగ యువతకు నెలకు మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామన్నారని ఇప్పటివరకు అమలు కాలేదని, తల్లికి వందనం పథకం క్రింద స్కూలుకు వెళ్లే ప్రతి విద్యార్థికి ఏడాదికి పదిహేను వేల రూపాయలు ఇస్తామన్నారని ఇవ్వలేదని, అన్నదాత సుఖీభవ పథకం క్రింద ప్రతి రైతుకు ఏటా రూ ఇరవై వేలు ఆర్థిక సాయం చేస్తామని హామీ ఇచ్చారని, ఖరీఫ్ సీజన్ ముగింపు దశకు చేరుకుందని ఇంతవరకు ఆర్థిక సహాయం చేయలేదని, పంతొమ్మిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య వయసు ఉన్న ప్రతి మహిళకు నెలకు రూపాయి ఒక వెయ్యి ఐదు వందలు ఇస్తామన్నారని ఇవ్వలేదని, ప్రతి ఇంటికి ఏడాదికి ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు సరఫరా చేస్తామన్నారని చేయలేదని, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అమలు కాలేదని, పైన పేర్కొన్న సూపర్ సిక్స్ పథకాలను వెంటనే అమలు చేయాలని, ప్రభుత్వాలు శాశ్వతం కాదని, ఇచ్చిన హామీలు నెరవేర్చాలని, లేదంటే కేంద్రంలో రాహుల్ గాంధీ గారు, రాష్ట్రంలో వైఎస్ షర్మిల రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన నిలబడి అమలు అయ్యే వరకు పోరాడుతుందని మురళీకృష్ణ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి మూలింటి మారెప్ప, మాజీ ఎమ్మెల్సీ ఎం సుధాకర బాబు, కర్నూలు సిటీ కాంగ్రెస్ అధ్యక్షులు షేక్ జిలానీ భాషా, నియోజకవర్గ ఇన్ఛార్జీలు ఎం ఖాసిం వలీ, రమేష్ యాదవ్, చిప్పగిరి లక్ష్మీనారాయణ, మురళీ కృష్ణంరాజు, కాంగ్రెస్ నాయకులు PG Narasimhulu Yadav, Damodaram Radhakrishna, NC Bajaranna, K Venkatareddy, Pothula Shekhar, PG Pradeep Yadav, Kurnool market yard మాజీ vice chairman K Raghavender Reddy, A Venkata Sujatha Riyazuddin, Sheikh Malik Basha, Ejaz Ahmed, Abdul Hai, Anantharatnam, Ummi Yusuf, మహిళా కాంగ్రెస్ కె వెంకటలక్ష్మి, సావిత్రి, సంజమ్మ మొదలగువారు అధిక సంఖ్యలో నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు.
షర్మిలమ్మ గారి ఆదేశాల మేరకు కలెక్టరేట్ ముందర ఒక కార్యక్రమం చేయడం జరిగింది, తాలి బజార్. ఈరోజు ఆ కార్యక్రమం దిగ్విజయంగా ముగించుకొని పార్టీ కార్యాలయంకు కార్యకర్తల సమక్షంలో ఈరోజు అందరం ఈడ సమావేశం అవ్వడం జరిగింది. ఇందులో భాగంగానే మా ని ఏడు నియోజకవర్గాల ఇన్ఛార్జీలు, సిటీ కాంగ్రెస్ అందరూ కలిసి ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఇందులో భాగంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆఫీసులో భారీ ఎత్తున ఆదోని నియోజకవర్గ ప్రజలు, మంత్రాలయ నియోజకవర్గం అంటే కౌతాళం కౌతాళం నియోజకవర్గం అయితే పెద్దకడుబూరు మండలం నుంచి భారీ ఎత్తున ఈరోజు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. ఈరోజు చూసుకుంటే రీజనల్ పార్టీస్ ఎప్పటికైనా రీజనల్ పార్టీస్, ఒక దిశ దశ లేని రీజనల్ పార్టీస్ ఒక అవకాశం ఇచ్చారు. ఆ అవకాశాన్ని వాళ్ళ శక్తిని ప్రజలకు చే చేకూర్చలేకపోయారు వాళ్ళు ఇచ్చినటువంటి వాగ్దానం. అందుకోసం మరి తిరిగి కాంగ్రెస్ వైపు అందరు జనాలు, కార్యకర్తలు, పోయిన వాళ్ళందరూ రావడం జరిగింది. కొత్త వాళ్ళు కూడా ఆకర్షితులై మళ్ళీ కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించడం కాంగ్రెస్ పార్టీ కర్నూలు కాంగ్రెస్ కమిటీ వాళ్ళకు పార్టీలో జాయిన్ అయినటువంటి లీడర్లకు అందరికీ ప్రత్యేక ప్రత్యేక ధన్యవాదాలు కూడా తెలుపుకోవడం జరుగుతుంది.
ఈరోజు పిసిసి అధ్యక్షురాలు షర్మిలారెడ్డి గారి ఆదేశాల మేరకు తాళి భజన కార్యక్రమాన్ని ఈ చంద్రబాబు నాయుడు గారు చేసిన అభివృద్ధి గురించి తాళి భజన కార్యక్రమం కలెక్టర్ ఆఫీస్ ముందు చేశాము. అనంతరం మేము డీసీ ఆఫీస్లో ఈరోజు మా పార్టీల మీద అభిమానంతో ఆదోని నుంచి రంగనాథ్ యాదవ్ మరియు పెద్దకడబూరు మండలం నుంచి మరికొందరు, మరి ఎమ్మిగనూరు మండలం నుంచి మరికొందరు కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. ఇదే విధంగా ఇదే విధంగా ఆయన చంద్రబాబు నాయుడు గారు చేసిన అభివృద్ధిని ఆకాంక్ష ప్రజలు ఆకాంక్షించడం లేదు. మన ఊరు మన పార్టీ అనే ఒక ఇది పెట్టినారు వాళ్ళు. కాబట్టి అది అట్రఫ్లాప్ అయింది. సూపర్ సిక్స్ కార్యక్రమాలు ఏవి కూడా సక్సెస్ కావడం లేదు. కాబట్టి జనం జనంలో చాలా వ్యతిరేకత వచ్చింది. వాళ్ళు వెంటనే రాజీనామా చేసి మళ్ళీ ఎలక్షన్ రావాలని డిమాండ్ చేస్తూ ఉన్నాము. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు ఇవన్నీ తెలియవు ఆయనకి. ఎన్నికల ముందు తెలియవు కాబట్టి ఆయన హామీలు ఇచ్చాడు. ఈ హామీల ప్రకారము మరి ఎందరో ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఆయన డైవర్ట్ చేసేదానికి తిరుపతిలో కల్తీ నెయ్యి అని చెప్పి ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తూ ఉన్నారు. అదేవిధంగా కాలయాపన చేస్తూ ప్రజల్ని మోసం చేస్తాం మోసం చేయడం ఈయన ఉద్దేశం అని నేను ఈ సభాముఖంగా ప్రశ్నిస్తున్నాను. అదేవిధంగా మరి వాళ్ళ మంత్రులు కానీ వాళ్ళు కానీ డిప్యూటీ సీఎం మన పవన్ కళ్యాణ్ గారు కానీ, తర్వాత ఏ, పవన్ కళ్యాణ్ ఏ విధమైన అభివృద్ధి కూడా కనిపించడం లేదు. ప్రజల్లో అసలు ముందుకే పోవడం లేదు. ఏ విధమైన అభివృద్ధి కూడా చేయడం లేదు. కాబట్టి నూరు రోజుల్లో వాళ్ళు చేసిన అభివృద్ధి ఏమిటో ఒకసారి ప్రజల ముందు చెప్పాలని మేము కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాము.